punugulu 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 పునుగులే కాలిపోతుందా కాలిపోతుందా. Hi hello welcome to SASTV. నేను మీ RC Teja. Back to back food కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. nellore food విషయంలో ఎక్కడ తగ్గట్లేదండి. చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఎలాగైనా సరే వాటికి ధీటుగా ప్రతి ఒక్క కొత్త ఐటెం ఏదున్నా మన నెల్లూరుకి వచ్చేస్తుంది. సో అదే విధంగా మన విజయవాడలో స్పెషల్ అయిన punugulu ఇక్కడ మన నెల్లూరుకి తీసుకురావడం జరిగింది. అండ్ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందని మన బ్రదర్ అయితే చెప్పడం జరుగుతుంది. సో నేనైతే ఫుల్ వెయిట్ చేస్తున్నాను. అండ్ టేస్ట్ ఎలా ఉండబోతుందో, ప్రైస్ ఎలా ఉండబోతుందో, అసలు ఈ థాట్ ఎలా వచ్చిందో మనకి నెల్లూరు ఇలా పెట్టాలని చెప్పి, అండ్ అలాగే ఆ పునుగుల్లో నెయ్యి కారం వేసి బాగా మిక్సింగ్ చేసి బాక్స్లు వేసి కులికి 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 మనకి ఇస్తారంట. సో టేస్ట్ అయితే ఎలా ఉండబోతుందో నేను చూస్తున్నాను. And let's watch it. Hi bro.
Hi bro,
ఏం పేరేంటి మీ పేరు?
Rajesh bro.
Okay, మీకు ఇక్కడ నెల్లూరులో punugulu ఇలా స్టార్ట్ చేయాలని చెప్పి ఎలా థాట్ వచ్చింది?
అంటే నెల్లూరులో ఐటమ్ ఎక్కడ దొరకదు కదా, అదే కొంచెం కొత్తగా ఉంటుందని ట్రై చేసినాం. అది కొత్తగా అంటే మ్యాక్సిమం ఎవరు మళ్ళీ వేయలేరు, క్వాలిటీ కూడా ఇస్తాం కాబట్టి ఒకసారి ట్రై చేసాం.
ఓకే
అది
ఓకే, ఇప్పుడు నెల్లూరులో కొన్ని దగ్గరలో కూడా punugulu అమ్ముతున్నారు. ఆ punugulu ఈ punugulu ఒకటే అంటారా?
వేరు వేరు.
ఎలా
అంటే మీరు ఒకసారి వెళ్ళి అక్కడ ఇక్కడ ఒకసారి టేస్ట్ చేస్తే మీకు అర్థమైపోతుంది, ఆ పిండి వేరే ఈ పిండి వేరే అని. టేస్ట్ కూడా కొంచెం మారిపోద్ది. ఇది మొత్తం ప్యూర్ విజయవాడ స్టైల్లో ఉంటుంది మొత్తం, అదంతా nellore స్టైల్లో ఉంటుంది.
విజయవాడ స్టైల్కి nellore స్టైల్కి డిఫరెంట్ ఏంటి?
అంటే nellore స్టైల్ ఏంటంటే మనం ఇట్లా పిండి వేరే ఇస్తారు, మన బోండా పిండి తెలిసిందే కదా, దానిలో కలిపి మిక్స్డ్ కొట్టిస్తారు. మనం అంటే విడిగా అవి మార్చి విడిగా సపరేట్గా ఇస్తాము. మన కారపొడి ఒకటి హోమ్ మేడ్ చేస్తాము, టొమాటో చట్నీ ఒకటి మనం వేస్తాం. అక్కడ నెల్లూరులో వచ్చి కారం అల్లం చట్నీ ఇస్తారు, అలా కాదు మనది ప్యూర్ విజయవాడ.
పునుగుల్లో మనకి ఎన్ని రకాలు ఉన్నాయి?
పునుగులు వచ్చి ఒక 3 రకాలు ఉన్నాయి మా దగ్గర. కారపొడి, గీ కారపొడి పునుగు, నార్మల్ పునుగు, పుదీనా పునుగు. అది
పుదీనా పునుగు అంటే?
పుదీనా పునుగు వచ్చి ప్రస్తుతం ఆపున్నాం అది.
ఓకే,
ప్రస్తుతానికి కారం ఒకటి, నార్మల్ పునుగు ఒకటి వేస్తున్నాం. మిరపకాయ బజ్జీ కూడా దొరుకుతుంది మన దగ్గర.
మనకి ఎంత ప్రైస్కి దొరుకుతుంది?
గీ కారపొడి వచ్చి 40 రూపాయలు బ్రో మన దగ్గర. నార్మల్ punugulu వచ్చి 30 రూపీస్, ఒక 20 పీసెస్ వస్తాయి.
ఎన్ని punugulu వస్తాయి? గీకా 20 pieces price 40 rupees price.
40 rupees price, 40 rupees.
Normal punugulu అయితే?
Normal 30 rupees, 20 pieces. మన దగ్గర మళ్ళీ మిరపకాయ బజ్జీ దొరుకుతుంది, కట్ చేసి ఆనియన్స్ వేసిస్తాం. అది వచ్చి 2 వచ్చి 20 రూపీస్. అరటికాయ బజ్జీ కూడా దొరుకుతుంది మన దగ్గర, అది కూడా 2 వచ్చి 20 రూపీస్.
సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఈ షాప్?
ఇది ఒక 1 ఇయర్ అవుతుంది బ్రో స్టార్ట్ చేసి.
1 ఇయర్ నుంచి ఇక్కడే ఉందా?
అంటే 1 ఇయర్ అంటే ఒక 10 మంత్స్ అవుతుంది. ఆ 10 మంత్స్ అవుతుంది, ఆగస్ట్కి 1 ఇయర్ అవుతుంది. టేస్ట్ చూద్దాం.
టేస్ట్ చూద్దాం ఎలా ఉండబోతుందో చూసి చెప్తాను.
బ్రో టేస్ట్ చేయ బ్రో.
ఏ గేయి punugulu, గేయి కారం punugulu మనకైతే రెడీ అయిపోయింది. బ్రో మనకి ఇచ్చేసాడు, చూసారు కదా. అండ్ మనకి ఇక్కడ అల్లం చట్నీ, అలాగే నార్మల్ చట్నీ, తర్వాత పొడి, టమాటా చట్నీ, నార్మల్ చట్నీ, పొడి, ఆనియన్ విత్ ఆనియన్, కొత్తిమీర.
టమాటా చట్నీ బ్రో,
అండ్ అలాగే మనకి ప్రైస్ వచ్చి 40 రూపీస్, 20 punugulu ఇస్తారనమాట విత్ గీ అండ్ కారం మిక్స్ చేసి.
టోకన్ ఏం కావాలా? కారపొడి.
ఎక్సలెంట్ అసలు. ఆ గీ టేస్ట్ అలానే తగులుతుంది. అండ్ గీ కూడా ఇలా హోమ్ మేడ్ నుంచి చేస్తారంట, అందుకే ఒరిజినల్గా ఉంది. సో చాలా వర్త్. అండ్ నిజంగా నాకు తెలిసి మన నెల్లూరు ఇలాంటి punugulu మిస్ అయిందని చెప్పి ఖచ్చితంగా తెలుస్తుంది తింటుంటేనే. అడ్రస్ ఎక్కడ బ్రో?
ఈ అడ్రస్ వచ్చి మన చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఫ్రైడ్ బాలాజీ స్వీట్స్ ఉన్నాయి కదా బ్రో, బాలాజీ స్వీట్స్ పక్కనే ఉంటుంది మంది. ఎవరిని అడిగినా చెప్తారు మన షాప్ విజయవాడ స్పెషల్స్ అని ఎక్కడన్నా చెప్తారు. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి చిల్డ్రన్స్ పార్క్ అపోజిటే ఉంటుంది బ్రో.
ఓకే గాయ్స్, చూసారు కదా. అండ్ ఇక్కడ మనకి స్పెషల్ నెయ్యి విత్ కారం punugulu, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ప్రైస్ వచ్చి 40 రూపీస్ అండ్ 20 punugulu అయితే వేస్తారు. అండ్ నార్మల్ punugulu కూడా ఉంటాయి, అలాగే పుదీనా punugulu కూడా ఉన్నాయంట. అండ్ అలాగే బజ్జీలు కానీ ఉన్నాయి. అండ్ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. నిజంగానే ఒక కొత్త టేస్టీ ఫుడ్ నెల్లూరుకి తీసుకొచ్చారనైతే నేనైతే ఖచ్చితంగా చెప్తాను. వేరే లెవెల్ ఉంది. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేసేసేయండి. Keep watch SASTV, do subscribe SASTV. Cameraman Vamsikrishna రెడ్డితో ఆర్సీ తేజ. punugulu పునుగులే, punugulu పునుగులే.